Chittoor update news కి స్వాగతం. కలకత్తాలోని ఆర్ జి కర్ ప్రభుత్వ వైద్య కళాశాల ఆసుపత్రిలో డ్యూటీలో ఉన్న పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్ పై జరిగిన సంఘటనపై బిజెపి సీనియర్ నాయకులు చిట్టిబాబు కొల్లా ఆధ్వర్యంలో నేడు చిత్తూరు నగరంలో గిరింపేటలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. చిట్టిబాబు మాట్లాడుతూ మానవ మృగాలు అత్యంత పైశాచికంగా, అమానుషంగా, సామూహికంగా అత్యాచారం చేసి డాక్టర్ను చంపివేయడం అత్యంత దారుణమైన, బాధాకరమైన, హేయమైన సంఘటన. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందే అని కోరారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు నిషీదా రాజు, చిట్టిబాబు కొల్లా, జ్యోతిశ్వరి, రామభద్ర, కరుణాకర్ సిద్దు, గాలి గాంధీ, పాండియన్, సునీల్ కుమార్, జ్యోతిబాబు, మూర్తి, సులోచన, సావిత్రి, కరుణ, కాలేజీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చంపేసినటువంటి దోషుల్ని, డాక్టర్ అమ్మను చంపేసినటువంటి దోషుల్ని, డాక్టర్ అమ్మను చంపేసినటువంటి దోషుల్ని, డాక్టర్ అమ్మను చంపేసిన తీసుకొచ్చేద్దాం. We want, we want. పశ్చిమ బెంగాల్లో ఈ నెల తొమ్మిదవ తారీఖున ఆర్జీకర్ హాస్పిటల్ ప్రాంగణంలో ఒక women doctor trainee, post graduate చేసినటువంటి డాక్టర్ని అమానుషంగా చెప్పలేనటువంటి రీతిలో ఆవిడ్ని అత్యాచారం చేయడం, అంటే రేప్ చేయడం, తర్వాత మర్డర్ చేయడం అనేటువంటిది దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ, మానవులు అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి చర్య.
అనేక మంది పుర ప్రముఖులు, ప్రజా సంఘాలు, విద్యార్థులు అందరు కూడా దేశవ్యాప్తంగా అశ్రు నివాళి అర్పిస్తూ, క్యాండిల్ ర్యాలీలు చేస్తూ, we want డెమా జస్టిస్ అనే నినాదంతో వెలుగెత్తి చాటుతూ ఉన్నప్పటికీ కూడా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తించడం అనేటువంటిది అమానుషం. నేను మేము భారతీయ జనతా పార్టీ తరపున దారుణంగా ఆ విషయాన్ని పరిగణిస్తూ ఆ చర్యను ఖండిస్తున్నాం. ఇంకా ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే పశ్చిమ బెంగాల్ ప్రధా ముఖ్యమంత్రి ఒక లేడీ మమతా బెనర్జీ అనేటువంటి వ్యక్తి, ఒక మహిళ, ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఇంతటి అత్యాచారాలు, అనాగరిక చర్యలు జరుగుతూ ఉంటే ఏమీ మాట్లాడకుండా, ఏమి చర్యలు తీసుకోకుండా వారం రోజులకు పైన గడుపుతున్నారు అటనంటే సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకున్నటువంటి ఇష్యూ పైన సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత ఇప్పుడు ఆత్మహత్య, ఇంకో విధంగా చనిపోయింది అమ్మాయి, అట్లని లేనిపోని సాకులంతా కూడా చెప్పడము, చూపించడము, దీన్ని మసిబూసి మారేడుకాయ చేయాల్సినటువంటి పరిస్థితి వాళ్ళు కల్పించుకుంటూ ఆ విధంగా వాళ్ళు చేస్తున్నారు. దాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు చిత్తూరు నగరంలో పుర ప్రముఖులు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ మహిళలు, విద్యార్థులు అందరూ కలిసి ఈరోజు చనిపోయినటువంటి డాక్టర్కి అశ్రునివాళి అర్పిస్తున్నాం, శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఆ దోషులను వెంటనే శిక్షించాలి. అదేవిధంగా కేసు తీవ్రగతిన దర్యాప్తు చేయాలి. ఓ నాలుగైదు రోజులు, వారం రోజులు ఒక కేసు దర్యాప్తు చేయడానికి ఒక వారం రోజులు చాలు. కమిట్మెంట్తో చేసినట్లయితే దోషులను వెంటనే శిక్షించేదానికి ఉంది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అందరి ప్రజల మనోభావాలను కూడా సాటిస్ఫై.